ఇష్టం వచ్చిన హెడ్డింగులు, పోలీసులపై రెచ్చిపోయిన జగన్ ఒక హెడ్డింగు. ఆయన పోలీసులతో మాట్లాడుతుంటే ఫోటోకి హెడ్డింగ్కి అసలు సంబంధం ఉండదు. రప్ప రప్ప అంటూ రెచ్చిపోయిన జగన్ ప్రశాంతంగా మాట్లాడుతున్నాడు అక్కడ పోలీసులతో. వీళ్ళు మటుకు వీళ్ళేదో ఇన్నట్టు పక్క నుండి విలేకరులు వీళ్ళకే వినపడేటట్టు. మరి అక్కడ ఇన్ని కెమెరాలు ఉన్నాయి, ఇన్ని మైకులు ఉన్నాయి, వాళ్ళెవ్వరికీ వినపడింది వీళ్ళొక్కళ్ళకి వినపడిందంట. పోలీసుల్ని నరికేయండ్రా అంటూ ఎస్పీతోనే మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూడండి, హెడ్డింగ్ చూడండి. మాట్లాడుతుందేమో అక్కడ ఉన్న ఒక ఆఫీసర్తో, దాని మీద హెడ్డింగ్ ఏమో పోలీసులు నరికేయండ్రా అంటే పోలీసులకే చెప్తాడా? ఏమయ్యా అబద్ధం ఆడితే అతికినట్టన్నా ఉండాలి బాబు. కనీసం చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు పనిచేస్తూ వాళ్ళ కొరకు మీరు ఇన్ని పత్రికలు రాస్తూ అదన్నా ట్రైనింగ్ తీసుకోవాలి కదా.